ఇక ట్రంప్ మళ్ళీ బాంబు ఉందో ఒకసారి చూద్దాం. 12 దేశాల పౌరులపై అమెరికా నిషేధమట. జాబితాలో ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, లిబియా కీలక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేసిండు. కొంతమందికి సడలించినట. ఎందుకు ఒకసారి చూద్దాం మనం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. 12 దేశాల పౌరులు అమెరికాలో ప్రవేశించకుండా నిషేధం విధించారు. Afghanistan, Myanmar, Chad, Republic of Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen ఈ జాబితాలో ఉన్నాయి. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులపై ట్రంప్ నిబంధన బుధవారం సంతకం చేశారు. సోమవారం నుంచి ఈ నిషేధాజ్ఞలు అమల్లోకి వస్తాయి. Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, వెనిజులాల నుంచి వచ్చే సందర్శకులపై ఆంక్షలను మరింత పెంచుతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. జాతీయ భద్రతను, దేశ ప్రయోజనాలు పరిరక్షించేందుకే తాజా నిర్ణయాలు తీసుకున్నట్లు ఆయన తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కొలరాడోలోని బౌల్డర్ కౌంటీలో ఇటీవల యూదులపై సీసా బాంబులతో దాడి జరిగిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలోనే తాజా నిషేధాజ్ఞలు విధించినట్లు స్పష్టమవుతోంది. బౌల్డర్లో ఇటీవల ఉగ్రదాడి జరిగింది. సరైన పత్రాలు లేని విదేశీ పౌరులు దేశంలో ఉండటం వల్లే మన మాతృభూమిలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. 2017లో ఐరోపాలో జరిగిన విధంగా అమెరికాలో జరగనివ్వం. సురక్షితం కాని దేశాల నుంచి బహిరంగ వలసలను ఇక అనుమతించం అని ట్రంప్ ఓ వీడియోలో పేర్కొన్నారు. అయితే కొన్ని సడలింపులు ఈ దేశాని వారికి ఉన్నాయి. అమెరికాలో చట్టబద్ధంగా నివాస హోదా కలిగిన వారు, ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నవారు, క్రీడాకారులు, కోచ్లు, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా కోసం పనిచేసిన వారు, ఇరాన్లోని మైనారిటీలు, ఆయా దేశాల్లో అమెరికా కోసం 15 ఏళ్ల పాటు పనిచేసిన వారు, శరణార్థులు, అమెరికాలో ఉన్నవారి భాగస్వాములు, పిల్లలు, దౌత్యవేత్తలు, ఐరాసలో పనిచేసిన వారు, నాటో లాంటి సంస్థలో పనిచేసిన వారు, అమెరికన్లు దత్తత తీసుకున్న పిల్లలకు ప్రయాణం నిషేధం నుంచి సడలింపు అయితే ఉంటుందట. ఇంకా హార్వర్డ్కు విదేశీ విద్యార్థుల రాకపై ఆంక్షలు కూడానట. సో అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలు గట్లుంటే అసలు నేను లేకుంటే ట్రంప్ ఓడిపోయేవారని మాస్క్ అంటుండు ఎలన్ మస్క్. ఇదేం పంచాయతీ ఉండు, ఆయన లేకున్నా గెలిచేవాడిని అని డొనాల్డ్ ట్రంప్ అంటుండు. వాళ్ళిద్దరి మధ్యలో మరి ఎందుకు పంచాయతీ వచ్చిందో తెలుస్తలేదు. తన మద్దతు లేకుంటే 2024 అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ నేతలు ఓటమి పాలయ్యేవారని టెస్లా అధినేత ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ వ్యాఖ్యానించారు. నేను లేకుంటే ట్రంప్ ఓడిపోయేవారు, ప్రతినిధుల సభపై డెమోక్రాట్లు ఆధిక్యం సాధించేవారు, సెనెట్లో రిపబ్లికన్లు 51 నుంచి 49తో ఉండేవారని ఆయన గురువారం స్పష్టం చేశారు. సో మన రాష్ట్ర రాజకీయాలు ఎట్లుండేవో అమెరికా రాజకీయాల్లో గట్లే కలబడి పెద్దగా తేడా ఏం లేదు. ఓ నోటి తిట్టు.